ఈరోజు రచయిత, మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు మరి కొంపెల్లి వెంకట్ గౌడ్ గారి సంతాప సభ సర్దార్ సర్వాయి పాపన్న సినిమా హీరో జైహింద్ గౌడ్ సారథ్యం లోపల ఇలా అన్ని గౌడ సంఘాలు, బీసీ సంఘాలు, బహుజన సోదరులందరూ కూడా తనకు ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిన్న ఉదయం 4 గంటల సుమారుకు తనకు హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి కూడా మాకు తెలియడం జరిగింది. అంతలోనే తను చనిపోయారన్న వార్త కూడా మాకు తెలిసి కూడా మేము విషాదంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా తను చనిపోతూ కూడా తన శరీరం కూడా ఇలా వైద్య విద్యను చదివినటువంటి విద్యార్థులకు ఉపయోగపడాలని చెప్పి కూడా తన యొక్క శరీరాన్ని కూడా గాంధీ హాస్పిటల్ కూడా దానం చేసినటువంటి గొప్ప వ్యక్తి కొంపెల్లి వెంకట్ గౌడ్ గారు. ఎందుకంటే వాస్తవంగా కూడా మరి నీళ్ళగోస, అట్లాగే ఒడవని ముచ్చట, అట్లాగే సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర, ఇలా ఎన్నో రచనలు కూడా తన నుండి జాలువారినాయే. మరి తన రచనలు చదివినట్టు మాలాంటి వాళ్ళం కూడా ఈరోజు మరి తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, అట్లాగే సర్వాయి పాపన్న ఆలోచనలతోని వాళ్ళ మేము ఒక స్ఫూర్తితోని ఇలా బీసీ సంఘాలు కానివ్వండి, గౌడ సంఘాలు కానివ్వండి కూడా మేమందరం కూడా ఇలా ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోతున్నాం. అంటే ముఖ్యంగా మరి ఒక రకంగా చెప్పాలంటే కూడా కొంపెల్లి వెంకట గౌడ్ రచనలే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.